హాయ్ అండి, good morning, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇవాళైతే కొన్ని తెల్లటి పువ్వులు ఉన్నాయి, అలాగనే కొన్ని పసుపచ్చ గులాబీలు ఉన్నాయి, అలాగే కొన్ని పారిజాతం పూలు ఉన్నాయి అన్నమాట. ఇలా దేవుళ్ళందరినీ ఆ పువ్వులతో అలంకరించుకునేసి పూజ చేసుకున్నాను. ఉదయాన్నే ఇలా పూజ చేసుకున్నాను అనుకోండి, ఆ దీపాల వెలుగులో దేవుళ్ళందరినీ చూస్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా, ఆనందంగా, చాలా సంతోషంగా, వెలకట్టలేని ఆనందాన్ని అమ్మవారు అనుగ్రహించినట్టుగా అనిపిస్తూ ఉంటుందండి. వీలైనంత ఉదయాన్నే పూజ చేసుకుంటూ ఉంటాను. ఆ దీపాల వెలుగు, తర్వాత మనం ధూపం వెలిగించింటాము, ఆ ధూపం పొగ, తర్వాత అగరబత్తీలు వెలిగించింటాము, అగరబత్తీల పొగ ఇల్లంతా ప్రసరించింది అనుకోండి, ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఉండదు, మంచి పాజిటివ్ ఎనర్జీ అంతా ఇల్లంతా వ్యాపిస్తుంది. ఇంట్లో ఎలాంటి గొడవలు, చికాకులు ఏవి ఉండవండి. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అదే కదా మనకు కావాల్సిందండి. ఇదిగోండి, ఇవాళైతే ముత్యాల హారతి కూడా ఇచ్చాను, పంచహారతి. వీలైనంత ఉదయాన్నే పూజ చేసుకోవడానికి కొంచెము ట్రై చేయండి. ఒకవేళ వీలు కాలేదనుకోండి, కొంచెం ఎండబడ్డాక కానీ ఖచ్చితంగా పూజ అయితే చేసుకోండి. ఎందుకంటే అమ్మవారు మనకు ఎక్కడ లేని శక్తిని అనుగ్రహిస్తారనేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉంటాను. అందుకని మీతో అప్పుడప్పుడు వీడియోలో షేర్ చేస్తుంటాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నిన్న దోసపిండి వేసానండి గ్రైండర్లో. ఆ దోసపిండితో దోశ పోస్తున్నాను. మా బాబు విష్ణుకి ఎంతో ఇష్టం అనమాట దోశ, అందుకనేసి ఇవాళ మసాలా దోశ పోస్తున్నానండి. ఫస్ట్ అయితే ప్లెయిన్ దోశ పోసాను, తర్వాత ఎర్రగడ్డ కారం మసాలాతో, అలాగనే ఆలు కుర్మాతో దోశ పోసాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి కనుక నా వీడియో అంటూ ఏం షేర్ చేయట్లేదండి. ఇలా ఎప్పుడైనా కిచెన్ రూమ్లో వీడియో షేర్ చేసేటప్పుడు మీరు చాలా మంది అడుగుతుంటారు, ఇట్లా నేను ఒక కొత్తగా గ్రైండర్ తీసుకున్నానని మీతో చెప్పాను కదా, ఆ గ్రైండర్ గురించి కొంచెం రివ్యూ ఇవ్వక్క అంటుంటారు కనుక ఇదిగోండి సేమ్ అదే గ్రైండర్లో ఇలా దోశ పిండి వేసి దోశ కూడా పోసాను. ముందుగా మీ అందరికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తానండి, ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో కాదండి. మొన్న మా పెళ్లి రోజు వచ్చినప్పుడు అమ్మ డబ్బులు ఇచ్చింది చూడండి, ఆ డబ్బులతో ఈ గ్రైండర్ అనేది తీసుకున్నాను. ఎప్పుడైనా ఫంక్షన్స్ కానీ లేకుంటే పండగలకు కానీ అమ్మ ఏదన్నా ఇలా చీర కొనుక్కోమని డబ్బులు ఇస్తే కనుక పసుపు కుంకుమ కింద అలా నేనైతే చీరలు అందుకు కొనుక్కోకుండా ఇలా ఒక వస్తువు కొంటే వస్తువు గుర్తింపుగా ఉండిపోతుంది కదా అనేసి నేను ఇలా వస్తువులే కొంటుంటాను. ఇది కొని నేను యూజ్ చేయబట్టి కూడా దగ్గర దగ్గర ఇరవై రోజుల పైన అయింది కదండి. అది మీరు రివ్యూ అడుగుతున్నారు కనుకనే వీడియోలో షేర్ చేస్తున్నాను. కానీ ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో కానీ ఎలాంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదండి. ఇది చూడండి, చిన్నపాటి గ్రైండర్ అని చెప్పొచ్చు, మసాలా గ్రైండర్, అలాగనే చట్నీ గ్రైండర్ అండి. మెయిన్గా ఇప్పుడు చూడండి, మనం హోటల్కి వెళ్తుంటాము. హోటల్లో చట్నీలు చాలా సూపర్ టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఎలా ఉంటాయి? వాళ్ళు ఎక్కువ క్వాంటిటీతో చేస్తారు కదా, వాళ్ళు గ్రైండర్లలో వేసి మాత్రమే చట్నీలని ప్రిపేర్ చేస్తుంటారు. మనము మన ఇంట్లో ఉన్న దోసపిండి గ్రైండర్, అలాగనే మనం వడ పిండికి యూజ్ చేసే గ్రైండర్లో మనం చట్నీ వేసామనుకోండి, కొంచెం చట్నీ సరిగా మెదకదు కదా. అలాంటప్పుడు ఇంట్లోనే ఈజీగా మనం ఎక్కువగా మిక్సీలు కూడా చట్నీలకే యూజ్ చేస్తుంటాం కదండి. అందుకనేసి చట్నీల కోసం తీసుకున్నది ఇలా క్యూట్ గ్రైండర్ అని చెప్పొచ్చు అనమాట. ఈ masala and chutney grinder Meenakshi and Meenakshi company వాళ్ళ దగ్గర నుంచి తీసుకుందండి. ఆల్రెడీ నేను మీనాక్షి అండ్ మీనాక్షి కంపెనీ నుంచి ఇలా మిక్సీ తీసుకున్నాను. ఇలా పదహారు అటాచ్మెంట్స్ వచ్చాయనేసి ఒక వీడియో షేర్ చేశాను చూడండి. ఆ మిక్సీ చాలా బాగుందన్నమాట. అందుకనేసి గ్రైండర్ కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. పైగా ఇప్పుడు ఆఫర్ ఉందండి. ఇందాక మీకు షేర్ చేశాను కదా, పంచలోహ చిన్నపాటి ఊతప్పం పెన్నం అనమాట. అది ఎనిమిది వందలు ఎంతో అండి. ఆఫర్ ఉంది కనుకనే ఇవాళ మీతో అర్జెంటుగా నేను వీడియోని షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా రెండు రాళ్ళు వచ్చి ఉంటాయి. సేమ్ నార్మల్గా మనకు వెట్ గ్రైండర్ ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఉంటుందండి. కానీ చాలా చిన్న క్యూట్ గ్రైండర్ అని చెప్పొచ్చండి. పప్పుల చట్నీ మనం పచ్చి కొబ్బరి అనేది వేస్ట్ చేస్తుంటాం కదండి, ఎంత బాగుంటుందో అసలు. నేనైతే గ్రైండర్లో వేయడం స్టార్ట్ చేసిన తర్వాత అసలు మిక్సీలోనే చట్నీ అనేది వేయట్లేదండి. ఇదిగోండి, ఇలా స్టీల్ రాడ్ లెక్క వచ్చి ఉంటుంది అనమాట. దీన్ని టైట్గా ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇంకా అన్నీ చెప్తున్నావు కానీ కాస్ట్ అయితే చెప్పట్లేదు కదా లక్ష్మి అని మీ అందరూ అనుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి నాలుగు వేల మూడు వందలు పడిందండి. ఫైవ్ హండ్రెడ్ షిప్పింగ్ ఛార్జ్ పడింది అనమాట. డిటీడీసీ కొరియర్ ద్వారా వచ్చింది. చాలా సేఫ్గా డెలివరీ అయిందండి. ఇంకా కెపాసిటీ వచ్చేసి వన్ లీటర్ కెపాసిటీతో వస్తుందన్నమాట. అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మ్యాక్సిమంగా మనం ఏవైనా గ్రైండ్ చేసుకోవచ్చండి. అంటే ఒక పెద్ద గ్లాస్ మైన అనమాట. మినపప్పు అయితేనేమి, ఇడ్లీకి కానీ దోశకి కానీ, లేకుంటే చట్నీలు అంతకు మించి ఎక్కువగా మనం వేసుకోం కదా. అంతేకాకుండా గ్రైండర్కు లిడ్ కూడా ఇదిగోండి ఇలా ఓపెన్ లిడ్ ఒకటి వచ్చి ఉంటుంది అనమాట. మనం వాటర్ వేసుకోవడానికి కూడా. ఇంకా గ్రైండర్ని నీట్గా వాష్ చేసిన తర్వాత కొంచెం బియ్యం వేసేసి గ్రైండ్ చేశానండి. తర్వాత ఫస్ట్ టైం పప్పుల చట్నీ వేస్తున్నాను. మెయిన్గా తీసింది పప్పుల చట్నీ కోసమే కదా గ్రైండర్, అందుకనేసి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత గ్రైండర్ ఇదిగోండి. ఎప్పుడైనా కానీ మనం చట్నీలు వేసుకునేటప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి అలాగనే ఉండకుండా ఇదిగోండి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. లేకుంటే కొంచెంగా మనం మిక్సీకి వేసుకొని వేసుకున్నా కూడా తొందరగా మెదుగుతాయి అంట. నేనైతే ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకునేటివి వేయించుకున్నాను. తర్వాత పచ్చి కొబ్బరిని కూడా చాలా చిన్నగా కట్ చేసుకున్నానండి. అప్పుడే చాలా తొందరగా మెదుగుతాయి, లేకుంటే కనుక రాళ్ళు అట్నే అడ్డం పడతాయి అన్నమాట. ఇదిగోండి పప్పుల చట్నీ కోసము పచ్చి కొబ్బరి, అలాగే కొన్ని పుట్నాల పప్పులు, తర్వాత కొంచెం సాల్ట్, అలాగనే ముందుగానే పల్లీలు, అలాగనే పచ్చిమిర్చి వేసాను కదా, అన్నీ వేసాను. తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకునేసి దీనికి సపరేట్గా సెకండ్ మోడ్, ఫస్ట్ మోడ్ అలా స్పీడ్ లెవెల్ మనం పెంచుకోవడానికి అలాగనే తగ్గించుకోవడానికి అలా ఏం ఉండదండి. ఓన్లీ సింగిల్ బటన్ వచ్చి ఉంటుంది అనమాట, ఆన్ ఆఫ్ బటన్. అలాగనే ఇదిగోండి లిడ్, ఓపెన్ లిడ్ కూడా వచ్చి ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు ఇలా మూత తీసుకునేసి ముందుగానే వాటర్ అనేది మధ్య మధ్యన యాడ్ చేసుకోవడానికి వచ్చి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ సైడ్కి వచ్చి ఉంటుంది అనమాట ఆన్ ఆఫ్ బటన్. ఒకటి రెండు సార్లు ఆన్ చేసి ఆఫ్ చేసి ఇలా కొంచెం సేపు అలా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, బాగా మెదిగిపోతుంది. ఫస్ట్ టైం ఎందుకంటే కొంచెం మెదగడానికి టైం పడుతుంది కదా, రాళ్ళు తిరగాలి కదా. ఫస్ట్ టైం ఒకసారి రెండు సార్లు అటు బటన్ ఆన్ చేసి ఆఫ్ చేసి తర్వాత తగినంత వాటర్ యాడ్ చేసుకునేసి ఇదిగోండి ఎంత బాగా గ్రైండ్ అవుతుందో చూడండి.
ఎట్నైనా కానీ గ్రైండర్లో వేసిన చట్నీలు పచ్చళ్ళు మనము రోట్లో రుబ్బితే ఎలా ఉంటుందో అలాగనే టేస్టీ టేస్టీగా ఉంటాయండి. మిక్సీలో అంత టేస్టీగా రావు, మిక్సీలో పేస్ట్ లెక్క అయిపోతాయి అన్నమాట. అదే గ్రైండర్లో చూడండి కొంచెం పలుకులు పలుకులుగా కొంచెం రవ్వలు రవ్వలుగా ఉంటుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇద్దరు ముగ్గురున్న ఫ్యామిలీ మెంబర్స్కి వడపిండి కూడా వేసుకోవచ్చండి. మెయిన్గా వడపిండి మనం ఎక్కువగా వేసుకోము కదండి, ఇంట్లో ఒక్కొక్కరము ఒక మూడు నాలుగు వడలు తింటాం, అంతకుమించి ఎక్కువ తినం కదా. అలాంటప్పుడు వడపిండి కూడా ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇడ్లీ పిండి ఒక చిన్న కప్పుమైన మినపప్పు అయితే సరిపోతాయి, ఎక్కువైతే వేసుకోవడానికి వీలు అవ్వదండి. ఇది చూడండి ఎంత రవ్వలు రవ్వలుగా కనిపిస్తుందో కదా పచ్చి కొబ్బరి కూడా. కొంచెం వాటర్ కూడా ఎక్కువనే పడతాయండి, మిక్సీలో కంటే కూడా ఇలా గ్రైండర్లో వేసుకున్నాం అనుకోండి కొంచెం నీళ్ళు ఎక్కువగానే పడతాయి. చాలా టేస్టీగా ఉంటుంది మెయిన్గా. ఇంకా తాలింపు కూడా వేసానండి పప్పుల చట్నీ. కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడింది, ఫైవ్ హండ్రెడ్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రాగా పడిందండి. ఇంకా దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇదిగోండి రాళ్ళను మనము ఎట్లా వాటర్ స్ప్రే వాటర్ ఉంటుంది కదా, ట్యాప్ వాటర్, ఇలా స్ప్రే వాటర్ కింద ఇలా పెట్టేసామనుకోండి అంత కొబ్బరి కానీ ఏదైనా కానీ అంటుకునేదంతా పోతుంది, ఈజీగానే నీట్గా వాష్ అయిపోతుందండి. సేమ్ మనం మిక్సీ లెక్కనే, ఏమంటే కొంచెము ఈ గ్రైండర్ రాళ్ళు అందు కడుక్కోవడం అంతేకాని ఎక్కువ టైం అయితే తీసుకోదండి. ఇది చూడండి గ్రైండర్ నీట్గా వాష్ చేశాను. అలాగనే నెక్స్ట్ డే నేను బచ్చలాకుతో పచ్చడి కూడా ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి బచ్చలాకు, అలాగనే టొమాటోస్, కొన్ని ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి అన్నీ వేయించి చల్లార్చి పెట్టాను. ఇది కూడా గ్రైండర్కి వేసాను. ఆల్రెడీ ఈ వీడియో మీద షేర్ చేశాను చూడండి ఒక వీడియోలో. టొమాటోస్ అన్నీ గ్రైండర్కే వేసానండి. గోంగూర పచ్చడి అయితేనేమి, ఇలా బచ్చలాకు పచ్చడి అయితేనేమి, ఆకుకూర పచ్చళ్ళు అయితేనేమి, లేకుంటే పల్లీల పచ్చడి అయితేనేమి, లేకుంటే మనము దోశలకి ఎర్రకారం చేసాం చూడండి, ఎర్రకారమైనా కూడా బాగా మెదిగిపోతుంది అనమాట. మరీ మెత్తగా మెదగదండి, కొంచెం అక్కడక్కడ పలుకులు పలుకులుగా కనిపిస్తున్నట్టుగా మనం రోట్లో రుబ్బితే ఎలా ఉంటుందో అలాగనే ఉందండి. ఇది చూడండి నిమిషాల మీద మెదిగిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇదిగోండి టూ ఇయర్స్ వ్యారంటీ అండి, మోటార్ వ్యారంటీ టూ ఇయర్స్ అనమాట. వన్ ఫిఫ్టీ వాట్స్తో వస్తుంది. గోంగూర పచ్చడి కూడా చాలా కమ్మగా ఉందండి, ఒకసారి ట్రై చేశాను. తర్వాత ఇంక ఇప్పుడు దోశ కూడా వేసి చూద్దాము ఎలా వస్తాయని దోశ కూడా నానబోసాను. తర్వాత మినపప్పు నానబోసాను ఇడ్లీకి. దోశకైతే కొంచెం ఎక్కువగానే నానబోసానండి, ఇన్ని వేస్తే కనుక మెదగదనమాట. ఇక్కడ మినపప్పు ఇడ్లీకి వచ్చేసి ఒక చిన్న కప్పు మైన మాత్రమే నానబోసాను, మరీ ఎక్కువగా అయితే మెదగదండి. చాలా క్యూట్ అనమాట. వన్ లీటర్ కెపాసిటీ అన్నారు కానీ దీంట్లో మూడు వందల గ్రాముల వరకే మనం వేయొచ్చండి. ఎప్పుడైనా కానీ ఇదిగోండి ఇలా లిడ్ లెక్క వచ్చి ఉంటుంది అనమాట, స్ప్రింగ్ వచ్చి. దాన్ని మరీ టైట్గా కాకుండా ముక్కాలు శాతం వరకు టైట్గా తిప్పిన తర్వాత ఫస్ట్ ఒకసారి ఇలా ఆన్ చేసిన తర్వాత మినపప్పు అని వేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న గ్లాస్ మైన మినపప్పు మాత్రమే నానబెట్టి వేసానండి. మరీ ఎక్కువ క్వాంటిటీతో మనం మినపప్పు కానీ లేకుంటే దోశకు పప్పు నానబోస్తాం చూడండి, అవన్నీ వేస్తే సరిగా మెదగదనమాట. తక్కువ క్వాంటిటీతోనే యాడ్ చేసుకున్నాం అనుకోండి బాగా మెదుగుతుంది. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకుంటే ఒక్కసారి దోశకు తర్వాత ఒక్కసారి ఇడ్లీకి వేసుకోవాలంటే మాత్రం హ్యాపీగా వేసుకోవచ్చండి.
వడపిండి వేసుకోవచ్చు. మెయిన్గా పచ్చళ్ళకండి, రోట్లో రుబ్బినట్టుగా గోంగూర పచ్చడి అయితేనేమి, పల్లీల చట్నీ అయితేనేమి, లేకుంటే కనుక పప్పుల చట్నీ కూడా మనం రోట్లో రుబ్బినట్టుగా టేస్టీ టేస్టీగా హోటళ్ళల్లో ఉంటాయి చూడండి, అలా రావాలంటే మాత్రం తప్పకుండా ఈ గ్రైండర్ అనేది పర్చేజ్ చేయండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను చూడండి. కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడింది అనమాట. Plus five hundred shipping charge అనేది పడింది. పైగా ఇప్పుడు ఆఫర్ ఉందండి. ఒకటి పంచలోహ పెన్నం ఎయిట్ హండ్రెడ్ ధరది, ఇప్పుడు ఊతప్పం తవా అని కూడా అనొచ్చు అనమాట. అది ఆఫర్ ఉంది కనుక నేను అర్జెంటుగా మీతో వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మినపప్పు అయితే మెదిగిపోయిందండి. ఇంకా గ్రైండర్ ఆఫ్ చేసిన తర్వాత ఇదే గ్రైండర్లోనే నేను రవ్వ అనేది కూడా యాడ్ చేసుకుంటానండి. ఎందుకంటే మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా. మరి గ్రైండర్ మెదగడానికి కాకుండా ఇలా మినపప్పు అంతా మెదిగిపోయిన తర్వాత రవ్వ కూడా ఇందులోనే యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేసి అలా మిక్స్ చేస్తుంటాను. ఇది చిన్నపాటి టిప్ అని చెప్పొచ్చండి. అదే మనము రవ్వ అలాగనే మినపప్పు మిక్స్ చేయాలంటే మళ్ళీ ఒక పెద్దది ఏదైనా బాండి కానీ అది తీసుకొనేసి మనము మిక్స్ చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇది బెస్ట్ అండ్ బెస్ట్ టిప్ అని చెప్పొచ్చండి. ఇలా గ్రైండర్లోనే రవ్వ యాడ్ చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు ఆన్ చేసి ఆఫ్ చేసామనుకోండి, బాగా మిక్స్ అయిపోతుంది. తర్వాత మనం ఏదన్నా బాక్స్లోకి తీసుకునేసి కావాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకుంటే ఓవర్ నైట్ అంతా బయట పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఇడ్లీ అయినా వేసుకోవచ్చండి. ఇది చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోయిందో. గ్రైండర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి చట్నీలకు. కొంచెంగా మనం వడపిండి వేసుకోవాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను చూడండి. ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడింది కనుక నార్మల్గా మనం ఒక మిక్సీ తీసుకోవాలన్నా పెద్ద కాస్ట్ పడుతుంది కదా. దాని బదులు ఇలా చిన్నపాటి గ్రైండర్ తీసుకున్నాం అనుకోండి, డైలీ పచ్చళ్ళు అనేది రోట్లో రుబ్బినట్టుగా మనం వేసుకోవచ్చు. ఇదిగోండి ఒకసారికి మనకి ఇడ్లీ పిండి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా బాక్స్ కూడా మూత పెట్టేశాను. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ యూజ్ చేస్తాను. అలాగనే దోశ పిండి వచ్చేసి కొంచెం ఎక్కువగా నానబోసానండి, అందుకనేసి రెండు పార్ట్స్గా నేను డివైడ్ చేసేసి వేస్తానండి. అంతా ఒకటేసారి వేసామనుకోండి సరిగా మెదగవన్నమాట. కొన్ని బొరుగులు కూడా నానబోసాను. ఇందులో హాఫ్ మైన ముందు వేస్తాను గ్రైండర్కి, తర్వాత అది మెదిగిన తర్వాత తీసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్గా వేస్తాను. సౌండ్ కూడా మరీ ఎక్కువగా ఉందని చెప్పను, మరీ తక్కువగా ఉందని చెప్పనండి. నార్మల్ గ్రైండర్లో ఎంత సౌండ్ వస్తాయో అంతే సౌండ్లో వస్తుందన్నమాట. గ్రైండర్ కూడా ఎక్కువగా హీట్ అవ్వట్లేదండి. నేను యూజ్ చేస్తున్నాను కదా, గ్రైండర్ కూడా ఎక్కువగా హీట్ అవ్వట్లేదు, బాగా మెదుగుతున్నాయి అన్నమాట. అప్పుడప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఏమంటే నార్మల్గా మనం గ్రైండర్స్కి మూత పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు మూత తీసేసి వాటర్ యాడ్ చేసుకోవడం అలా ఉండదన్నమాట. ఒకసారి మూత పెట్టామనుకోండి మళ్ళీ గ్రైండర్ ఆఫ్ చేసిన తర్వాత మూత తీయాల్సి ఉంటుంది. చిట్లుతుంది అన్నప్పుడు మూత పెట్టచ్చు, చిట్లదే అనుకోండి అప్పుడు మూత తీసేసి ఒకటేసారి గ్రైండర్కి మనం చెక్ చేసుకుంటూ వాటర్ అనేది వేసుకోవచ్చు. ఇదిగోండి సెకండ్ బ్యాచ్ కూడా వేసి అంత దోసపిండి అంతా పక్క తీసాను. ఇది చూడండి ఒకసారికి మాకు సరిపోతుందండి దోసపిండి. చిన్న క్యూట్ ఫ్యామిలీ, ముగ్గురు నలుగురు ఉన్న ఫ్యామిలీకి ఒకసారి దోశకు, ఒకసారి ఇడ్లీకి, తర్వాత ఒకసారి వడకు వేసుకోవచ్చు. ఇంకా కంటిన్యూగా ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చళ్ళు అయితే వేసుకోవచ్చండి. చాలా బాగుందన్నమాట. మిక్సీ జార్ మైన ఉందన్నమాట గ్రైండర్.
కెపాసిటీ వచ్చేసి వన్ లీటర్ కెపాసిటీ అయినా కానీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మనం మ్యాక్సిమంగా మినపప్పు కానీ లేకుంటే అదిగోండి చట్నీలు అని చెప్పాను కదా, చట్నీలు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు అండి. పప్పుల చట్నీ అయితే చాలా కమ్మ కమ్మగా ఉంటుంది. ఇందులో మీరు చట్నీలు వేయడం స్టార్ట్ చేశారనుకోండి మిక్సీలలో అస్సలు వేయరనమాట. నేను ఈ గ్రైండర్ తీసుకునే దగ్గర నుంచి అసలు మిక్సీలో ఒక్క చట్నీ కూడా వేయలేదండి. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో, నార్మల్గా అయితే అమ్ము పప్పుల చట్నీ అంటే అస్సలు ఇష్టపడదండి. అలాంటిది పప్పుల చట్నీ ఎంత ఇష్టంగా తింటుందో, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి. ఇంకా డీటెయిల్స్ అంటారా, వన్ లీటర్ కెపాసిటీతో వస్తుంది. కాస్ట్ వచ్చేసి నాలుగు వేల మూడు వందలు పడుతుంది. నాకైతే ఐదు వందలు షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడిందండి. తర్వాత వాట్స్ వచ్చేసి వన్ సిక్స్టీ వాట్స్ వస్తుంది. ఆర్పిఎం నైన్ సిక్స్టీ వస్తుంది. బెల్ట్ అండ్ గేర్ డ్రైవ్ అనమాట. వర్జిన్ బాడీతో వస్తుంది. హాఫ్ హెచ్పి కాపర్ కాయిల్ మోటార్తో వస్తుందండి. అలాగే two years warranty on motor అండి. ఇది చూడండి, చిన్నపాటి పెద్ద సైజు వస్తుంది చూడండి మిక్సీ జార్. ఆ మిక్సీ జార్ మైనే ఉంటుంది అనమాట. పైగా ఎక్కువ స్పేస్ కూడా తీసుకొని చిన్నపాటి క్యూట్ గ్రైండర్ అని చెప్పొచ్చండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను, మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే. పైగా ఇప్పుడు ఆఫర్ కింద పంచలోహ చిన్నపాటి ఉత్తప్పం తవా కూడా ఉంది కనుక తప్పకుండా గ్రాప్ చేసుకోండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో అది మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.